డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ దేశం ఎంతో మంది, సుమారుగా మూడున్నర లక్షల మంది బలిదానంతో మనం స్వాతంత్రం సాధించినాం. తొమ్మిది వందల సంవత్సరాలుగా విదేశీల పరిపాలన, ఊనులు, డచ్చులు, బ్రిటిష్ వారు ఎంతో మంది ఈ దేశంపై దండయాత్ర చేస్తే మన ఎంతో మూడున్నర లక్షల మంది స్వాతంత్ర సమర యోధులు తమ ప్రాణ త్యాగాలు చేసి ఇంతమందికి స్వాతంత్రం లభించింది. ఈ రోజు నూట నలభై కోట్ల మంది స్వాతంత్రం స్వేచ్ఛా వాయువులు పీలుస్తున్నారంటే వాడ మూడున్నర లక్షల మంది బలిదానమే కారణం. ఈ రోజు ప్రపంచంలో ఎన్నో దేశాలు చూసినట్టయితే, ఈ రోజు పక్కకున్న బంగ్లాదేశ్ కానీ పాకిస్తాన్ కానీ ఎన్నో దేశాలు ఐక్యత లేక మన నుంచి విడిపోయి ఈరోజు దౌర్భాగ్యపు పరిస్థితుల్లో ఉన్నాయి. అలాగే భారతదేశంలో కొంతమంది హిందువుల పైన చేస్తున్న దండయాత్రలు కూడా కేవలము యూనిటీ లేక జరుగుతున్నది. భారతదేశము ఇంతమంది స్వతంత్రంగా, ఇంతమంది హక్కులను, ఇంతమంది రాజ్యాంగంతో మనం రక్షించుకుంటున్నాం. కావున భారతదేశ.